అమరావతి రాజధాని కృష్ణాయపాలెంలో మధ్యలో ఆగిపోయిన పనులు మనం చూస్తున్నాం. ఇక్కడ మొత్తం కంపంతా జేసీబీ సహాయంతో తొలగిస్తున్నారు. త్వరలో ఇక్కడ పనులు ప్రారంభిస్తారు. గతంలో సగంలో ఆగిపోయిన పనులు ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు. కొండవీటి వాగు పనులు కృష్ణాయపాలెంలో సగంలో ఆగిపోయినాయి అన్నమాట. ఈ నిర్మాణాలన్నీ ఇప్పుడు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధానిలో కృష్ణాయపాలెంలో మనం చూస్తున్నాం. ఇటుగా వెళ్తే మనం రాజధాని వెళ్ళిపోవచ్చు. ఈ బస్సు రోడ్డు మందడం, వెంకటపాలెం మీదుగా అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం కృష్ణాయపాలెంలో మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా కృష్ణాయపాలెం. ఇక్కడ మొత్తం ఈ చెట్లని కంపెనీ తొలగించేశారు జేసీబీ సహాయంతో. గతంలో ఇక్కడ నిర్మాణాలు చేశారు. ఈ రెండు నిర్మాణాలు పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. కృష్ణాయపాలెంలో కొండవీటి వాగు పనులు పూర్తి చేస్తారన్నమాట. అమరావతి రాజధానిలో కొండవీటి వాగు పనులు అమరావతి రాజధానిలో.